Bigg Boss season nine Telugu runner Tanuja Puttaswamy కొత్త వెబ్ సిరీస్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ పోస్టర్ ఉంది కదా, ఈ పోస్టర్ చూడండి. ప్రజెంట్ ఈమె దాదాపుగా ఒక వెబ్ సిరీస్ చేస్తుంది. ఆ వెబ్ సిరీస్ నేమే ఎల్వీర్. సో మొత్తానికైతే తనుజ గారు ఒక స్ట్రాంగ్ కంబ్యాక్. ఈ సినిమా కూడా ఆల్మోస్ట్ అంటే ఈ వెబ్ సిరీస్ కూడా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళక ముందుకే సైన్ చేయడం జరిగింది. సో వెళ్ళొచ్చాక ఆల్మోస్ట్ రిలీజ్ అవుతుంది. చూద్దాం మరి. ఖచ్చితంగా ఒక పవర్ఫుల్ డెబ్యూట్ అంటే ఈ విధంగా ఉంటుందని మనం ఎక్స్పెక్ట్ చేయం. Bigg Boss season nine winner అయిన కళ్యాణ్ పడాల కన్నా ముందుగా సినిమా చేస్తుంటే అర్థం చేసుకోండి. Talent is best, winner loss కాదు. టాలెంట్ ఉంటే మనం ఎక్కడైనా నిలదొక్కలుగుతాం అనడానికి ఒక లేడీ అయినప్పటికీ కూడా తను చాలా కష్టపడింది యాక్టింగ్లో. సో ఇప్పుడు నిరూపించుకుంటుంది. చూద్దాం, వెబ్ సిరీస్ రన్నింగ్ అవుతుంది. మీరు ఎంతమంది చూస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొత్తానికి అయితే జై తనుజ కామెంట్ చేయండి.